Hello all, welcome back to channel Thathama gari vantillu. Today recipe పశ్చిమగోదావరి వారి భీమవరం స్టైల్ చెరువు చేపల పులుసు. నేను చెప్పినట్టుగా ఈ పద్ధతిలో పర్ఫెక్ట్ కొలతలతో కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా, ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా, బ్యాచిలర్స్ అయినా చాలా సింపుల్గా, టేస్టీగా, క్విక్ అండ్ ఈజీగా చేసేయచ్చు. ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా చేపలను పొట్టు క్లీన్ చేసుకొని ముక్కలుగా కట్ చేసి ఉప్పుతో శుభ్రంగా వాష్ చేసుకోవాలి. మన చేపల క్వాంటిటీకి తగ్గట్టు చింతపండును ముందే నానబెట్టుకోవాలి. ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్క, అల్లం, ప్లేట్లో చూపించిన మసాలాలన్నీ వేసుకుని మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. బెండకాయలు, పచ్చిమిర్చి వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. మనం చేపల పులుసు పెట్టేటప్పుడు కడాయి అనేది కొంచెం పెద్దగా ఉండేలా చూసుకోవాలి. Three tablespoons oil add చేసుకొని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో మసాలా బాగా ఫ్రై చేయడం వల్ల టేస్ట్, స్మెల్ చాలా బాగుంటుంది. మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అందరికీ చేపల పులుసు పెట్టడం అంటే చాలా భయంగా ఉంటుంది. ఎందుకంటే కుదురుతుందో కుదరదో, అమ్మ అమ్మమ్మ వాళ్ళు అయితే బాగా చేస్తారు అనుకుంటాం. కానీ ఈ వీడియోనే కాదు, ఏ వీడియో అన్నా చూసి మనం పర్ఫెక్ట్గా నేర్చుకుని చేస్తే చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఒక ప్లేట్లోకి పసుపు, కారం, సాల్ట్ మన క్వాంటిటీకి తగ్గట్టు ఎక్కువే వేసుకోవాలి. ఎందుకంటే ఇది మనం వేరే కర్రీలా అస్తమాలు వేసి చూసుకోవడానికి ఉండదు. చేప ముక్కలు అనేవి వేసాక కదపకూడదు. అందుకే చూసుకుని ఎక్కువ క్వాంటిటీలో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. అవి బాగా ఫ్రై అయ్యాక మనం క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా పేర్చుకున్నట్టు పెట్టుకోవాలి. చేప తలకాయని అందరూ తినరు, కానీ చాలామంది చాలా ఇష్టంగా తింటారు. మీకు కూడా ఇష్టమా? ఇష్టమైతే కామెంట్ చేయండి. మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని పిప్పు లేకుండా పులుసు అనేది ఒక గిన్నెలోకి తీసుకొని ఆ పులుసుని ఈ చేప ముక్కల్లోకి వేసుకోవాలి. వేసుకొని మనం అన్ని కర్రీస్ లాగా గట్టి పెట్టి తిప్పకూడదు. ఆల్రెడీ చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. గట్టి పెట్టడం వల్ల ముక్క అనేది విడిపోతుంది. అలా కాకుండా ఒక క్లాత్ తీసుకుని కడాయిని పట్టుకుని అటు ఇటు అడ్జస్ట్ చేసుకుంటూ తిప్పుకోవాలి. మన క్వాంటిటీకి తగ్గట్టు కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ చింతపండు పులుపులో వాటర్ అనేది బాగా వేసాం కాబట్టి చూసుకుని వేసుకోవాలి. ప్లేట్ పెట్టేసి కాసేపు మరగనివ్వాలి. ఇలా కొద్దిగా పొంగు వచ్చినప్పుడు బెండకాయ ముక్కలు వేసుకోవాలి. ఇలా పొంగు వచ్చినప్పుడు బెండకాయ ముక్కలు వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. మేము బెండకాయ అనేది కొంచెం పెద్దగా వేసుకున్నాము. లేదు మాకు చిన్నగా కావాలంటే రెండు ముక్కల కింద కట్ చేసుకున్నా వేసుకోవచ్చు. అవి వేసుకుని మూత పెట్టి పులుసు అనేది బాగా మరగనివ్వాలి. చేపల పులుసు టేస్ట్ అనేది పులుసు మరిగించడంలోనే ఉంటుంది.
మరీ చిక్కగా కాకుండా మరీ పలుచగా కాకుండా సమానంగా మరిగించుకోవాలి. గరిటె పెట్టినా జస్ట్ అలా పైపైన వాటర్ ఆయిల్ అనేది టర్న్ చేసుకోవాలంతే. మరీ గట్టి పెట్టేసి లోపలికి అటు ఇటు తిప్పేస్తే చేప ముక్క అనేది విడిపోతుంది. క్లాత్తో మాత్రమే అటు ఇటు తిప్పుకుంటూ అడ్జస్ట్ చేసుకోవాలి. మీకు ముందే చెప్పాను కదా, పసుపు, కారం, సాల్ట్ అనేవి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చూసుకుని వేసుకోవాలి. మళ్ళీ అడ్జస్ట్ చేయడం అనేది కష్టం. లేదు మాకు సాల్ట్ కారం సరిపోలేదంటారా, వేసుకుని జాగ్రత్తగా క్లాత్తో అటు ఇటు తిప్పుకుంటూ అడ్జస్ట్ చేసుకోవాలి. లేదంటే ఉప్పు ఉప్పుగా కారం కారంగా అయిపోతుంది. అంతే, కొత్తిమీర కట్ చేసుకుని వేసుకుని సర్వ్ చేసేసుకోండి. ఎంతో టేస్టీ అయిన చేపల పులుసు రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నారు కానీ ఎవరూ సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు. ఇలాంటి వీడియోస్ కోసం కామెంట్ చేయండి. Thank you for watching.